హాయ్ హలో అందరికీ, welcome to our channel Hello Bangle. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియోలో అయితే నేనేం ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీకు ఎగ్జైటింగ్ న్యూస్ చెప్పాలని చూస్తున్నాను. అది ఏంటి అని అంటే, మనం హ్యాండ్ మేడ్ బ్యాంగిల్స్ చేస్తాం కదా, అది మీకు కూడా తెలుసు కదా. అవైతే నేను giveaway పెట్టాలనుకుంటున్నాను. అదేంటి త్రీ ఎయిటీ సిక్స్ మెంబర్స్కే giveaway ఏంటి ఓవర్ యాక్షన్ లేదా ఇంకేదైనా అని మీరు అనుకోవచ్చు. అయితే అదేం లేదండి, త్రీ ఎయిటీ సిక్స్ మెంబర్స్కైనా giveaway ఎందుకు పెట్టాలనుకుంటున్నానంటే, నేను జీరో నుంచి స్టార్ట్ చేసినప్పుడు నేను ఏదో ఒక మంచి వీడియోస్ పోస్ట్ చేస్తానని నమ్మి కొంతమంది అయితే నాకు సపోర్ట్ చేశారు. వాళ్ళ వాళ్ళనైతే డిసప్పాయింట్ చేయకూడదనే ఆలోచనతో అయితే ఈ giveaway అయితే ప్లాన్ చేశాను నేను. వాళ్ళే కాదు, ఇక మీద ఎవరైనా కొత్తగా మన ఛానల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చేసుకున్న వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. గివ్ అవేకి అయితే రూల్స్ అంటే ఏం రూల్స్ ఏంటి అంటే, నాకైతే ఎలాంటి ఫీజు మీరు పే చేయక్కర్లేదు. ఫస్ట్ రూల్ నెంబర్ వన్ ఏంటంటే, మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి ఉండాలి. అండ్ ఈ వీడియోని అయితే కంప్లీట్గా పూర్తిగా పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాలి. అండ్ మెయిన్ అయితే కామెంట్ చేయాలి. The best comment ఎవరైతే కామెంట్ బెస్ట్గా ఇస్తారో వాళ్ళని ఒక ఫైవ్ మెంబర్స్ని అయితే పిక్ చేసుకొని నేను కంపల్సరీగా giveaway అయితే ఇస్తాను. అండ్ అంతేకాకుండా ఈ వీడియోని మీ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్గా షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఈ వీడియో కనుక ఒక హండ్రెడ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వస్తే మాత్రం నెక్స్ట్ వీడియో కూడా giveaway ఇంకోటి అయితే ప్లాన్ చేస్తాను. కాకపోతే అవైతే silk thread bangles అయితే కావు. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా మన దగ్గర ఉంటుందని మీ అందరికీ తెలుసు కదా. ఈసారి ఈ వీడియో కనుక ఈ వీడియోకి వచ్చిన రెస్పాన్స్ని బట్టి ఇంకో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీని అయితే giveaway పెట్టాలని ప్లాన్ చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. And thank you thank you for support. మీరు ఇంతగానో సపోర్ట్ చేస్తూ చేయాలి చేస్తున్నారు, ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. ఇలా చేస్తే నేను ఇంకా మంచి మంచి giveaway అయితే మీకోసం అయితే ఈ giveaway రిజల్ట్ అయితే నేను April first కి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే అనౌన్స్ చేస్తాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. ఎవరు విన్నర్స్ అవుతారో చూద్దాం.